ప్రియులారా, CBT Christ church Eluru వారి ఆధ్వర్యంలో మంచి ప్రసంగికుడు, మంచి రచయిత, సువార్తికులు సహోదరులు నానిబాబు గారి కలము నుంచి వెలువడుతున్న మరో అద్భుతమైనటువంటి ఆత్మీయ కీర్తన నరులందరికీ ఒక్కడే నాన్న. గతంలో తమ్ముడు కలం నుంచి వెలువడినటువంటి పాట అనేక మంది ప్రజల హృదయాలను స్పృశించిన పాట దేవుని పిలుపు అనే పాట. అలానే మరొక పాట త్వరలో Kingdom Of Christ YouTube ఛానల్లో రిలీజ్ కాబోతుంది. ఈ పాట కొరకు మీరందరూ కూడా ప్రార్థించండి. మీరు మాత్రమే కాక మీకు తెలిసినటువంటి వారందరికీ ఈ పాటను షేర్ చేస్తూ తను జరిగిస్తున్నటువంటి సువార్త పరిచర్యలో మీరందరూ కూడా పాలిభాగస్తులు కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దేవుడు తనను, తన సంఘాన్ని, పరిచర్యను దినదిన ప్రవర్ధమానముగా వర్ధిల్లింప చేయాలని అతన్ని వేడుకుంటూ అందరికీ వందనాలు. Thank you.